హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే, నేనైతే edu sanivarala vratham అయితే చేస్తున్నానండి. ఇప్పుడు చాలామంది ఈ వ్రతం అయితే చేస్తున్నారు కదా, కొంతమందికి పిండి ప్రమిదలు నీట్గా రావట్లేదని చాలామంది కామెంట్ చేశారు. అక్క పగుళ్ళు రాకుండా ఎలా చేయాలి ఒక వీడియో చేసి పెట్టరా అంటే ఈ వీడియో అయితే షూట్ చేశాను. మీరు ఈ విధంగా చేస్తే పిండి ప్రమిదలు మాత్రం చాలా మంచిగా వస్తాయండి. దీనికోసం మనం బియ్యం పిండి అయితే తీసుకోవాలి. అందులో ఒక బనానా తొక్క తీసేసి అంతా కలిసేలా అయితే కలుపుకోవాలండి. హాఫ్ వేసుకున్నా సరిపోతుంది, అది మీ ఇష్టం. అలానే ఆవు పాలు అయితే తీసుకోవాలి. మీ దగ్గర ఆవు పాలు లేకపోతే వాటర్ అయినా తీసుకోండి. ఇందులో బెల్లం అయితే కరిగించుకోవాలండి. మీరు డైరెక్ట్ పిండిలోనైనా బెల్లం వేసుకోవచ్చు. నేనేం చేస్తున్నా అంటే కరగదు కదా, అందుకని ఈ విధంగా పాలల్లో అయితే కరిగించుకొని వేసుకుంటున్నా. ఈ విధంగా వేస్తే మీకు కొంచెం ఈజీగా ఉంటుంది. పాలు సరిపోకపోతే కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ మరీ మెత్తగా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకోండి. మనం చపాతీల కోసం ఎలా కలుపుకుంటామో అలా కలుపుకుంటే సరిపోతుంది. ఒకేసారి వాటర్ వేయకుండా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకుంటే మనకు కరెక్ట్గా తెలుస్తుంది. ఫస్ట్ టైం పూజ చేసిన వాళ్ళు ఏవైనా డౌట్స్ ఉంటే నేను చాలా వీడియోస్ అప్లోడ్ అయితే చేశాను, మీరు కావాలంటే అవి చూడొచ్చండి. లాస్ట్లో ఆవు నెయ్యిని కూడా వేసి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ పక్కన అయితే పెట్టేసుకోవాలి. మనం స్నానం చేశాక ఫస్ట్ ఇది కలిపేసుకుంటే మనకి కొన్ని పనులు చేసుకునేసరికి ఇది కొంచెం మంచిగా అవుతుంది. పిండి కొంచెం నానితే మనకి పగుళ్ళు రాకుండా ప్రమిదలు అనేవి వస్తాయి, నీట్గా బాగుంటాయి చూడటానికి కూడా. చూడండి, ఒక వన్ అవర్ తర్వాత మనం ప్రమిదలు అయితే చేసుకోవాలి. కొన్ని ఈజీ టిప్స్ అయితే మీకు చెప్తున్నాను. చేత్తో చేస్తే ఎలాగైనా కొంచెం కొంచెం పగుళ్ళు వచ్చేస్తూ ఉంటాయండి. అందుకని ఈ వీడియోలో చూపించినట్టు ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం పూజలో పచ్చి చనువును కూడా పెట్టాలండి. అందుకే ప్రమిదలు చేసే ముందు ఒక ముద్ద తీసుకొని పక్కకైతే పెట్టుకోవాలి. తర్వాత ప్రమిదలు అయితే చేసుకోవచ్చు. ఒక్కొక్కరు ఒక్కోలాగైతే చనిమిడి చేస్తారు. నేనైతే ఇలా చేస్తున్నా, మీకు నచ్చినట్లు మీరైతే చేయొచ్చు. చూడండి, ఈ విధంగా రౌండ్ బాల్స్ లాగా ఏడైతే చేసుకోవాలి. పిండి ప్రమిదలు చేసేటప్పుడు చేత్తో చేస్తే పగుళ్ళు వచ్చేస్తున్నాయండి. అందుకే నేనైతే ఈ విధంగా ట్రై చేశాను. ఫస్ట్ అయితే ఏడు ముద్దలు ఈ విధంగా నీట్గా రౌండ్ బాల్స్లా అయితే చుట్టి పక్కన పెట్టుకోవాలి. చాలా తక్కువ టైంలో మనం ఈజీగా చేసుకోవచ్చండి. మనం ముందుగా పిండి నానబెట్టడం వల్ల చూడండి ఎంత బాగున్నాయో. ఒక గ్లాస్ తీసుకొని చూడండి, ఈ విధంగా ఒక గ్లాస్ తీసుకొని ఇందులో వరిపిండి అయితే వేసుకోవాలి. ఏ పిండి వేసుకున్నా పర్వాలేదులేండి. ఒక పిండి ముద్దనైతే ఇందులో వేసుకోవాలి. మన ఇంట్లో చపాతీ కర్ర ఉంటుంది కదండి, దాన్ని ఇగో ఈ విధంగా వీడియోలో చూపించినట్టు ఈ విధంగా అంటే మనకి నీట్గా ప్రమిద షేప్ అనేది వస్తుంది. మనం ముందు గ్లాసులో పిండి వేయడం వల్ల ఈజీగా ఇట్లా మనం బోర్లిస్తే చాలండి, ఆ ప్రమిద అనేది బయటకు వచ్చేస్తుంది. మీరు ఏమాత్రం పిండి వేయకపోతే గ్లాస్కి అనేది ఈ పిండి అంటేస్తుంది.
చూడండి, మళ్ళీ చూపిస్తున్నా, సేమ్ ఇదే ప్రాసెస్లో చేస్తే మీరు చాలా ఈజీగా పిండి ప్రమిదలు చేయొచ్చు. ఎందుకంటే పూజ అంటేనే టెన్షన్గా ఉంటుంది కదా, ఆ టైంలో ప్రమిదలు కానీ మనకి మంచిగా రాకపోతే సాటిస్ఫాక్షన్ ఉండదు. అందుకే ఈసారి ఎలా ట్రై చేయండి. మీరు కావాలంటే అంత హైట్లో వద్దు, మామూలుగా చిన్న సైజులో కావాలి ప్రమిదలు అంటే ఈ విధంగా ట్రై చేయండి. ఒక గ్లాస్ తీసుకొని ఈ విధంగా మన ఇంట్లో దూపు స్టిక్స్ ఉంటాయి కదండి, దూపు స్టిక్ ఈ విధంగా పెట్టుకోవాలి. ఏది చేసినా సరే ముందుగా మనం పిండి అయితే వేసుకోవాలండి, అప్పుడే మనకి గ్లాస్లోంచి బయటకు వస్తుంది. చూడండి, మీరు ఇలా కూడా చేయొచ్చు, షేప్ నీట్గానే వస్తుంది. మీకు పూజకు సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ చేయండి, నేను రిప్లై అయితే ఇస్తాను. లేకుంటే నేను చాలా వీడియోస్ అప్లోడ్ చేసా, అవైనా మీరు చూడొచ్చు. ఇప్పుడు మనం ప్రమిదలు అయితే రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు గోవిందనామాలు అయితే పెట్టుకోవాలి. దీనికోసం గంధం వాటర్ వేసి కలుపుకోవాలండి. కుంకుమ కూడా, కుంకుమ గంధం ఈ విధంగా కలిపి పెట్టుకొని ఒక ఇయర్ బడ్ తీసుకొని ఈ విధంగా గోవిందనామాలు పెట్టుకుంటే మనకి చాలా నీట్గా వస్తాయండి. చూడడానికి కూడా చాలా అందంగా ఉంటాయి. నేను చెప్పినట్టు ఈ ప్రాసెస్లో చేస్తే మీకు పగుళ్ళు అనేవి రావు, దీపాలు చాలా మంచిగా వెలుగుతాయి, ఆయిల్ లీక్ కూడా అవ్వదండి. చూడండి ఎంత బాగున్నాయో. ఈ ప్రమిదలు ఎలా ఉన్నాయో కూడా కింద తప్పకుండా కామెంట్ చేయండి. పూజ మీరు చేసుంటే మీరు ఎలా పిండి ప్రమిదలు చేస్తారో కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. మీ ఫ్రెండ్స్కి అయితే ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే ఫాలో చేయండి friends. Thank you for watching.